నమస్తే, welcome to our channel. Y C P అధినేత పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల వినాయక చవితి సందర్భంగా వినాయకుడికి పూజ చేయడం చూసాం. అదేవిధంగా దసరా సందర్భంగా ఏయో కొన్ని పూజా కార్యక్రమాలు చేస్తున్నారంట. మరి ఆ పూజా కార్యక్రమాలు ఏంటి? సడన్ గా జగన్మోహన్ రెడ్డి గడిచిన ఐదేళ్లలో కూడా ఎప్పుడు కూడా పట్టు వస్త్రాలు అమ్మవారికి, విజయవాడ కనకదుర్గ అమ్మవారికి ఎప్పుడు కూడా పట్టు వస్త్రాలు అందించినటువంటి దాఖలాలు లేవు. మరి సడన్ గా ఇప్పుడు దసరా సందర్భంగా పూజా కార్యక్రమాలు చేస్తున్నారంటూ వస్తున్నటువంటి ఊహాగానాల్ని ఏ విధంగా చూడాలి, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ శ్రావణి, మన వీక్షకులు కూడా.
గడిచిన ఐదేళ్ళలో కూడా ఒక్కసారి ఒక్కసారి కూడా తిరుపతికి సతీ సమేతంగా వెళ్ళలేదు సార్ జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా అమ్మవారికి పట్టు వస్త్రాలు ఎప్పుడు కూడా సమర్పించలేదు. మరి ఇప్పుడు సడన్గా అమ్మవారికి పూజ చేయడం, దసరా సందర్భంగా అమర అమ్మవారికి పూజ చేస్తున్నారని చెప్పి పలు కథనాలు అయితే వినిపిస్తున్నాయి. మొన్న ఇటీవల వినాయకుడికి కూడా పూజ చేశారు. ఏంటి సడన్గా జగన్మోహన్ రెడ్డికి ఈ దైవభక్తి ఏంటి? ఈ పూజలు చేయడాన్ని ఏ విధంగా చూడాలి? అసలు దసరా సందర్భంగా చేస్తున్నటువంటి పూజలు ఏంటంటారు?
ఆయన పూజలు చేయరని ఎవరంటారమ్మా? ఆయన తిరుపతి తిరుమల బాలాజీ సెట్టింగే ఇంట్లో వేసుకుని కూడా పూజా కార్యక్రమాలు నిర్వహించిన అది రెండు కోట్లు మూడు కోట్లు కూడా పెట్టి ఖర్చు పెట్టి చేశాడు. తర్వాత ఇవాళ రేపు పెద్ద బొట్లు పెట్టుకుని కూడా ఆయన అన్ని పూజా కార్యక్రమాలకి వెళ్తున్నాడు, చేస్తున్నాడు. ఆయనకి భక్తి లేదని ఎట్లా అంటారు? ఆయన తిరుమలలో కూడా పట్టు వస్త్రాలు సతీ సమేతంగా వెళ్ళకపోవచ్చు, కానీ ఆయన ఒక్కడిగా వెళ్ళి సమర్పించిన సందర్భాలు మనం చూసాం. ఆయనకి భక్తి వినాయకుడిది మీరు చెప్పారు. తర్వాత ఉగాది ఉత్సవాలు చేయించుకుని తనే గెలిపి గెలుస్తున్నట్టు కూడా పంచాంగం చెప్పించుకున్నాడు ఆయన. ఎందుకంటే ఆయన క్రైస్తవ మతాన్ని ఆచరించినప్పటికీ బహిరంగ ప్రదేశాల్లో హిందూకి సంబంధించినటువంటి పూజాధికారులు తర్వాత ఇట్లాంటి కార్యక్రమాలు చేయటం ద్వారా హిందూ ఓటర్స్ను కూడా ఆకర్షించడానికి ప్రయత్నిస్తాడు. తర్వాత సహజంగా తను ఒక క్రైస్తవ మతస్థుడని చెప్పి క్రైస్తవ ఓట్లను కూడా సంపాదిస్తాడు, క్రైస్తవుల సానుభూతి పొందాడు. క్రైస్తవ పాస్టర్లకి ప్రతి నెల ఇంతని శాలరీలు కూడా ఫిక్స్ చేశాడు ఆయన హయాంలో. అట్లా ఆయన ఫలానా మతమే ఇతర మతాలు ఉండదని లేదు, పూజ కార్యక్రమాలు చేయటంలో అవన్నీ కూడా చేస్తున్నాడు. మీరు అన్నట్టు భారత్ గారు సహకరించకపోతే ఆయన ఏం చేయగలుగుతాడు? ఏ భార్య అయినా సహకరించకపోతే ఏ భర్త కూడా ఏం చేయలేడు. అది ఆయనకు కూడా అతీతమేం కాదు, ఆయన కూడా అంతకు మించిన వ్యక్తి ఏం కాదు. కాబట్టి మీరు అన్నట్టు దసరా ఉత్సవాలు, దసరాకి సహజంగా ఆయుధ పూజ అంటే ఏ వృత్తిలో ఉన్నాళ్ళు ఆ వృత్తికి సంబంధించిన అవి చేస్తారు. అసలు యాక్చువల్గా అధికారంలో ఉన్న వాళ్ళు కానీ పోలీసులు కానీ ఇలాంటి వాళ్ళు అంటే ఆయుధ పూజ అంటే తుపాకులు కానీ ఈ కత్తులు కటార్లు ఏమైనా ఉంటే అలాంటి వాటికి కూడా చేస్తారు. పోలీస్ స్టేషన్లో కూడా ఆయుధ పూజ జరుగుతుంది. ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేస్తున్నాడు అంటే బహుశా మరి ఆయన మరి
అంటే ఆయుధ పూజ చేస్తున్నారంటారా?
అంతే. మరి దసరాకి ఎవరైనా చేసేది ఆయుధ పూజే.
ఎవరు చేసినా ఆయుధ పూజ అసలు
అంటే ఎటువంటి ఆయుధాలకు పూజ చేస్తున్నారు?
ఎటువంటి అంటే ఆయన మరి కడప జిల్లా నుంచి వచ్చారు. ఆయన మరి వాళ్ళ తాతగారు కూడా ఫ్యాక్షన్లోనే చనిపోయాడు. తర్వాత ఈ మధ్యలో వాళ్ళ బాబాయ్ కూడా చనిపోయారు. ఇలాగే ఇప్పుడు కదిరి నుంచి గొడ్డలు తీసుకురావటం అది పెద్ద హీరో అయిపోయింది ఆ కదిరి గొడ్డలి. తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి చేతిలో కూడా ఒక కత్తి పెట్టారు. అది ఆ కత్తి ఎవరిదో తెలీదు, చంపినట్టు సాక్షి పేపర్లో నారాసుర రక్త చరిత్ర అని పెద్ద కత్తి, ఆ కత్తి నుంచి జలజల రక్తం కారటం అవన్నీ మరి వాళ్ళ దగ్గర ఉండి ఉండవచ్చు.
నారాసురి రక్తం.
ఇప్పుడు సహజంగా ఎవరైనా గ్రామ పెద్దలు లేకపోతే సర్పంచుల ఇళ్ళల్లో కూడా ఆయుధాలు ఉంటాయి. మరి అట్లాంటి ఆయుధాలకి పూజ చేయడం, మరి ఆయన ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేశాడు, ప్రతిపక్ష నాయకుడిగా చేశాడు, ఇప్పుడు హోదా లేకపోవచ్చు. మరి ఆ జిల్లాలో రాజకీయాలు చేయాలంటే మరి సొంత కుటుంబాల్లో కూడా ఇవాళ మనుగడ సాగించాలంటే మరి కదిరి నుంచి ఆయుధం రావాల్సిన పరిస్థితి వచ్చింది కదా, గతంలో ఇప్పుడు లేదు. మరి అట్లాగే మరి అధికారానికి సంబంధించిన దస్త్రాలు ఇలాంటి ఆయుధాలు పెట్టి పూజ, దుర్గ పూజ అంటేనే ఆయుధ పూజ. బెంగాల్లో ఇది బాగా చేస్తారు ఎవరైనా. తర్వాత ఇప్పుడు మరి పబ్లిక్ కన్సంప్షన్ కోసం చేస్తున్న పూజ అది. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు గోడల మధ్యలో బైబిల్ చదువుతా అని చెబుతాడు, కానీ పబ్లిక్లోకి వచ్చినప్పుడు ఈ హిందూ పూజలు పురస్కారాలు, తర్వాత ఆయన వైజాగ్ వచ్చిన స్వామీజీ సర్వ స్వరూపానంద గారు ఆయన్ని తీసుకెళ్ళి నదిలో ముంచి కోనేరులోనో హిందూగా కన్వర్ట్ చేసి జంజీవం వేయటం ఇవన్నీ కూడా చూశాం కదా. ఇప్పుడు మరి అట్లాగే దసరా అంటే అమ్మవారి శక్తి రూపిణి, ఆ పూజ అన్నప్పుడు మరి ఆయుధాలు అవి పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు కదిరిది అది ఆ గొడ్డలు ఎక్కడో పారేసినా కానీ అట్లాంటిది ఏదైనా ప్రతిగా మారు మూర్తి అని చెప్పాడు కదా మొన్న కరుణాకర్ రెడ్డి.
మీరు అంత ఎస్పెషల్గా ఆయుధాలు అంటే ఈ కదిరిగొడ్డలి ఇవన్నీ చెప్తున్నారు.
అంటే అట్లా ఏదో ఒకటి అదేనే పెట్టక్కర్లా, అలాంటి ఆయుధ పూజ అసలు యాక్చువల్గా ఇది జమ్మి పూజ అని ఆయుధ పూజే చేస్తారు. దసరా అంటేనే ఆయుధ పూజ కాబట్టి ఇప్పుడు ఆయన ఒక కడప జిల్లాకు చెందిన వ్యక్తి కాబట్టి మరి ఆయన కూడా రెండు మూడు ఆయుధాలు ఏదో శాస్త్ర ప్రకారం పెట్టాలి కదా, పెట్టి పూజ చేయిస్తాడు, పంతులు గారిని పిలిపిస్తాడు, వీడియోలు అవి తీస్తారు, బొట్లు పెట్టుకోవటం, ఇట్లా పెద్ద బొట్టు. ఇప్పుడు ప్రణబ్ ముఖర్జీ గారిని ఉండేవారు కదా, ప్రణబ్ ముఖర్జీ గారు దసరాకి ఆయన రాష్ట్రపతిగా ఉన్నా కూడా ఆయన స్వగ్రామం వెళ్ళి వాళ్ళ పూర్వీకుల ఇంట్లో ఆ వారం రోజుల్లో ప వారం రోజులు నాలుగు రోజులు కనీసం దసరా ఉత్సవాల్లో ఫ్యామిలీతో ప్రత్యేకంగా ఇప్పుడు మీరు అడిగినట్టు ఆయనలాగానే మరి ఈయన కూడా ముఖ్యుల్ని కుటుంబ సభ్యుల్లో అంతరంగికుల్ని పిలిపించుకుని ఆ ఐదు పూజ చేసుకుంటారు. ఎవడైనా తప్పే ఉంది? చిన్న చిన్న ఆయుధాలు ఏదో అంటే పెద్ద అంత జ చంద్రబాబు నాయుడు గారు అంత కత్తి కాకపోతే ఏదో చిన్నదో ఒకటి పెట్టేశారు, లేకపోతే ఏదైనా ఆయుధాలు పాత టైం వాళ్ళ టైంలో ఉంటాయి కదా, అయితే ఉంటే కనుక పూజ చేస్తారు ఎవరైనా. మా గ్రామాల్లో కూడా ఫ్యాక్షన్ విలేజెస్లో ఉన్నప్పుడు ఫ్యాక్షన్ కుటుంబాల వాళ్ళు చేస్తారు, ఆయుధ పూజ చేసుకుంటారు.
అంటే సడన్ గా ఏంటి భక్తి అంటే పార్టీ పరిస్థితి ఆ రాష్ట్రంలో ఇప్పుడు ప్రజెంట్ చూసుకున్నట్లయితే బాగాలేదు, అత్యంత ఘోరంగా ఉంది అనే కథనాలు వినిపిస్తున్నాయి. ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా పార్టీ నుంచి వెళ్ళిపోవాలనే యోచనలో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అందుకనే ఇటువంటి పూజలన్నీ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారంటారా? లేదు అంటే అరెస్ట్ వార్తలు కూడా
నేను చెప్పా కదమ్మా, ఇది పబ్లిక్ పబ్లిక్ కన్సంప్షన్ కోసం. నేను కూడా హిందూ మతస్థుడినే, నేనేం క్రైస్తవుని కాదు. అందరి సెంటిమెంట్ని నేను గౌరవిస్తాను, నేను కూడా ఫాలో అవుతున్నాను. ఇప్పుడు ఆ రాజారెడ్డి గారి టైంలో వాడిని ఆయుధాలు లాంటివి ఏమైనా ఉన్నాయనుకోండి, వాళ్ళ అంతకన్నా ముందుయో అవి ఎవరైనా మన పూర్వీకుల ఆయుధాలు పుస్తకాలు ఏమైనా ఉంటే వాళ్ళ గుర్తులు చేసుకుంటాం కదా, అట్లా చేసుకోవచ్చు, ఏముంది దానికి. తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు హిందూ మత ఆచారాలు గౌరవించట్లేదు, పాటించట్లేదు అని ఆ భావన కలుగుతుందనే ఆయన ప్రత్యేకంగా ఇవన్నీ చేసుకుని అది మీడియాలో వచ్చేటట్టు కూడా చూస్తున్నాడు. దానివల్ల ఏంటంటే ఆయనకి పొలిటికల్ మైలేజ్ వస్తుంది. అది
అంటే ఇవన్నీ కూడా పొలిటికల్ మైలేజ్ కోసమే చేస్తున్నారు.
పొలిటికల్ మైలేజ్ కోసమే. ఖచ్చితంగా ఆయన ఆ ఆత్మలో చూస్తే క్రైస్తవ మతస్థుడే. ఆయన నాలుగు గోడల మధ్యలో నేను చదువుతున్నాను, బైబిల్ చదువుకుంటానని చెబుతున్నాడు. పబ్లిక్లో తీసుకురావచ్చు. విజయం గారు కూడా బైబిల్ పట్టుకుని తిరిగింది ఆయన్ని ముఖ్యమంత్రి చేయమని. తర్వాత వీళ్ళు జెరూసలేం వెళ్తారు బర్త్డేలకి వాటికి, లేకపోతే అక్కడ క్రైస్తవ పుట్టినరోజు అట్లాంటి వేడుకలకి. తర్వాత నిన్నటికి నిన్న ఇప్పుడు వాళ్ళ బావగారు అనిల్ కుమార్ గారు మత ప్రచారకుడు, ఒక రాష్ట్ర స్థాయి ప్రచారకుడు. ఇప్పుడు వాళ్ళ మేనల్లుడు రాజారెడ్డిని కూడా దింపారని అంటున్నారు, నేనైతే చూడలేదు, ఎవరో అన్నారు. ఆయన కూడా మత ప్రచారకుడుగా. అంటే వాళ్ళకి ఏంటంటే ఫారిన్ నుంచి ఫండ్స్ అవి వస్తాయి కాబట్టి మత ప్రచారకులు. కేఏ పాల్ కేఏ పాల్ నిజానికి అంతకుముందు ఆమదాల వలస, అక్కడ అక్కడ కొత్త వలస, అక్కడ రైల్వే ట్రాక్ పక్కన పడ్డ బొగ్గులు ఏరుకుని బతికిన వ్యక్తిని ఆయనే చెప్పుకుంటాడు. టెన్త్ క్లాస్ కూడా తప్పాడు. అప్పుడు క్రైస్తవ మిషనరీస్ వాళ్ళు వస్తుంటే వాళ్ళకి బ్యాగులు అవి అందించడం కోసం వాళ్ళ దగ్గర చేరి ఇంగ్లీష్ నేర్చుకుని ఇవాళ అమెరికాలోనే బాగా స్థిరపడటం కాదు, ఆయన పెట్టిన ఒక కూటమికి ఇంతవరకు అమెరికన్ చరిత్రలో ఏ దీనికి కూడా రాలేదు, మత ప్రచారకుడికి రాలేదంట అంత. తర్వాత గ్లోబల్ పీస్ ఫౌండేషన్కి ఆయన చైర్మన్ ప్రెసిడెంట్గా చేశాడు. అనేక మంది దేశ అధినేతలు ఆయన కోసం ఎదురు చూసేవాళ్ళు, వెయిటింగ్. ఆయన ఎవరిని కలవదలుచుకుంటే వాళ్ళని కలిసేవాడు. ఆయనకు ఒక బోయింగ్ విమానం ఉండేది, జట్టో, చాలా కాస్ట్లీయెస్ట్ విమానం, అంటే అమెరికన్ ప్రెసిడెంట్గా ఉన్నంత లెవెల్లో ఆయనకు ఉండేది. నిజంగానే మనందరం కూడా చూసాం. అట్లా మత ప్రచారం అనేది చిన్న విషయం కాదు ఇవాళ. అట్లా వాళ్ళ కుటుంబంలో మరి వాళ్ళ మేనత్త విమలమ్మ గారు కూడా, ఆమె కూడా మత ప్రచారకురాలే. వాళ్ళు కొన్ని తరాలుగా చేస్తున్నారు. కాకపోతే వాళ్ళు ఈ రాజకీయంలోకి వచ్చినందువల్ల ఏంటంటే హిందూ మతాన్ని కూడా ఉండట్టుగా ఆయన కొంత పబ్లిసిటీ. ఇప్పుడు నిజమైన ఒక పూజారి అనుకోండి, ఆయన మెడలో పెద్ద రుద్రాక్షలు వేసుకోకపోయినా ఆయన పూజారి అంటారు, ఏదో ఇట్లా కండవ వేసుకెళ్ళినా. ఇప్పుడు నా పోటాడు కొత్తగా పూజారి అయ్యాడు అనుకోండి, అప్పుడు ఏం చేస్తాము, నేను పది రకాల పూసల దండలు, రుద్రాక్షలు అవన్నీ వేసుకుని పెద్ద బొట్లు పెట్టుకుని నామాలు పెట్టుకుని, అంటే ఒక ఫస్ట్ ఇంప్రెషనే ఈయన చూడగానే ఈయన పెద్ద పూజారి, ఆధ్యాత్మికవేత్త అన్న ఒక ఫీల్ రావాలి. అలాగే సుబ్బరామరెడ్డి గారి నుండి టి సుబ్బరామరెడ్డి మొన్న ఈ మధ్య బ్యాంక్ లోన్లు రైట్ ఆఫ్ చేయించుకున్న ఆయన. ఇప్పుడు ఎవరైనా శివుడి భక్తులు అడవిలో ఉండి ఏకాంతంగా చేస్తారు పూజలు, పబ్లిసిటీ ఉండదు. ఆయన వైజాగ్ రామకృష్ణ బీచ్లో చేసేవాడు, ఎందుకంటే ఆయనకి పబ్లిసిటీ కావాలి. అట్లా అందరికీ మీడియా వాళ్ళకి బాగా ఫోటోగ్రాఫర్లని, వీడియోగ్రాఫర్లని పెట్టుకుని, ఎందుకంటే ఆయన అక్కడి నుంచి పోటీ చేస్తూ ఉంటాడు కాబట్టి జనంలో ఈయన ఈయన ఒక్కడే శివభక్తుడు ప్రపంచం మొత్తం మీద అన్నంత పబ్లిసిటీ ఉంటుంది ఆయనకి. పెద్ద పెద్ద ఫ్లెక్సీలు ఆ రోజుల్లోనే. మామూలుగా అయితే శివభక్తులు అసలు బయట కనపడరు, ఎక్కడో మర్రి చెట్టు కింద ఎక్కడో అడవిలో నీళ్లు పోసుకుంటా అది ధ్యానం చేసుకుంటారు. కానీ రాజకీయాల్లో ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళ భక్తి ప్రజలకు తెలవాలి. అట్లా జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ చేసుకుంటున్నాడు. మీరు అన్నట్టు ఈ ఆయుధ పూజ, జమీ పూజ అని కూడా అంటారు దాన్ని. పూర్వీకుల నుంచి వస్తున్న ఆయుధాలు ఏమన్నా ఉంటే అయ్యో పెట్టి చేసుకుంటాడు, ఏముందని. అట్లాగే ఆయన మీద అనేకమైన కేసులు పెండింగ్లో ఉన్నాయమ్మా, ఈడీ, సిబిఐ ఇవన్నీ కూడా విజిలెన్స్ కేసెస్. ఇప్పుడు అలాంటి కేసుకు సంబంధించిన పత్రాలు కూడా మరి అవే కదా ఆయనకి సంబంధించిన వ్యవహారం. అట్లాగే ఇప్పుడు ఈ లిక్కర్ కేసులు ఇలాంటి వాటిల్లో పత్రాలకు సంబంధించిన, తర్వాత అంతకుముందు బెయిల్ పదహారు నెలల తర్వాత వచ్చిన బెయిల్ ఆర్డర్ ఏదైతే ఉంటుందో అది కూడా ఒక రకంగా ఆయనకి మరపురాని సంఘటనే కదా జీవితంలో. అలాంటివి కూడా దేవ దుర్గాదేవి ముందు పెట్టి అమ్మ మళ్ళీ ఈసారి కూడా నన్ను ఈ కేసులోంచి బయటపడేయమని కూడా పూజించుకోవచ్చు.
పన్నెండేళ్ళు అయిపోతుందని చెప్పి ఇటీవల
అయిపోతుంది అవును, మరి ఎట్టన్నా నన్ను ఈ కేసుల్లోంచి కూడా బయట వేయమని. దుర్గాదేవి శక్తి రూపిణి, శక్తి స్వరూపిణి. మరి ఆమె ఏదైనా
ఇంకో పుష్కర కాలం పాటు కూడా
వాయిదా వేయించవచ్చు, లేదంటే కేసుని ఏదన్నా రూపంలో తప్పించవచ్చు. ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి కేసు కూడా ఆరేళ్ళు అవుతుంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మ శ్రావణి, మన వీక్షకులు.